Welcome to N R properties. Present మనకు నలభై లక్షలకు ఇల్లు అమ్ముతున్నారండి. ఈ ఓనర్కు డబ్బులు అవసరం ఉండి అమ్ముతున్నారు. సో మనకు ఈ ఇంటికి లోన్ కూడా తీసుకోవచ్చండి. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో చెప్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో లాస్ట్లో నా మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ కమ్ బెడ్రూమ్ రెండు విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు అండి దీన్ని. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో ఇది కూడా ఒక రూమ్ అండి. ఇది కూడా మనకు హాల్ కమ్ బెడ్రూమ్ రెండు విధాలుగా కూడా ఈ రూమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. దీంట్లో కూడా మనం చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఉన్న డోర్ అండి. ఇది ఈ డోర్ పక్కనే మనకు కిచెన్ ఇచ్చారు. ఒక చిన్న ఫ్యామిలీ ఇంట్లో చింత లేకుండా ఉండొచ్చండి. ఎందుకంటే సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కాబట్టి చిన్న ఫ్యామిలీకి అయితేనే బాగుంటుంది. రేటు కూడా నలభై చెప్తున్నారు కానీ చాలా మంచి రేటుకే ఇస్తారు. సో హైదరాబాదు ఉప్పల్ దగ్గర చెంగిచర్లలో ఉంటుందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇంటి ముందు వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంటుంది. వన్ బిహెచ్కే హౌస్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు. సో మనకు దీనికి దగ్గరలో చూసుకున్నట్లయితే మనకు ఒక రఫ్గా చూసుకున్నట్లయితే one point five one point five kilometer రేడియస్లో schools ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ నుండి కేవలం ఒక త్రీ మినిట్స్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ చేరుకోవచ్చు. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనం ఒక థర్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు చేరుకోవచ్చు అండి. సో ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి యాభై ఎనిమిది గజాలు నలభై లక్షలు చెప్తున్నారు. చెంగిచర్లలో ఉన్నది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇరవై లక్షలు కానీ, పది లక్షలు కానీ, యాభై కానీ, కోటి కానీ మీకు ఏ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్నా కూడా మన దగ్గర చాలా ఇల్లులు అవైలబుల్లో ఉన్నాయండి. జెన్యూన్ ప్రాపర్టీస్ లోన్ ఫెసిలిటీస్తో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.